చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద. హరే హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. చెప్తారా? ఇందాక మూడు మంచి మాటలు ఏం చెప్పారు? డూస్ డోంట్స్ అన్నారు. డూస్ ఏంటి అమ్మా? Are you are a students. స్టూడెంట్స్కి సోల్జర్కి ఎటువంటి తేడా ఉండదు. అవకాశం వచ్చినప్పుడు సోల్జర్ గన్ను వాడతాడు, అవకాశం వచ్చినప్పుడు స్టూడెంట్ అన్నవాడు లేచి టక్కని పెట్టేస్తాడు. Are your student or not? Claps అవసరం లేదు. Your student అంటే I'm a student అంటే చెప్పండి. ఆ మూడు ఏంటి? దిక్కులు చూస్తాం, మాస్ టాపిక్ అనమాట. నువ్వు చెప్పు బై, నువ్వు చెప్పురా, నువ్వు పెద్ద తోపు కదా. ఎవరు ఎవరికి తోపు కాదు ఇక్కడ. ఎవరు ముందు సక్సెస్ అయ్యాడో వాడే తోపు. ఇలాంటి అవకాశాలు వచ్చినప్పుడే చెప్పాలి. ఆ మూడు ఏవి? డూస్ ఏవి ఆ మూడు?
Sleep, sacrifice, hard work.
అమ్మా లీవ్.
Sleep, నిద్రని నియంత్రించుకోవాలి, హార్డ్ వర్క్ చేయాలి, సాక్రిఫైస్ చేయాలి.
ఓకే, నిద్రను నియంత్రించుకోవాలి. ఓకే, దీని మీదే మన టాపిక్. ఓకేనా?
ప్రభుపాద వరేణ్యులు ఒకరు. వారు చేసినటువంటి కృష్ణ కాన్షియస్నెస్ మూమెంట్ ప్రపంచవ్యాప్తంగా అందరికీ ఏంటంటే దేశంలో మంచి పని చేసి దేశంలో బాగా ప్రూవ్ చేసుకుని విదేశాలకు వెళ్తారు. ఇది రివర్స్. వారు కృష్ణ ప్రభుపాద స్వామి వారు విదేశాలకు వెళ్ళి ఎప్పుడు 70 ఏళ్ళ, 70 ఏళ్ళప్పుడు వారికి ఆత్మ సందర్శనం జరిగింది, ఆత్మ జ్ఞానము కలిగింది. నేను విదేశాలకు వెళ్ళి అక్కడ శ్రీకృష్ణ పరబ్రహ్మ తత్వాన్ని ప్రపంచానికి చాటి చెప్పాలని అలా Srikrishna ISKCON international
Sir,
Srikrishna consciousness ISKCON అనేది పరిచయం చేసి కనీసం అంటే 100 దేశాలు, ఇంకా 800 దేశాలకి శ్రీకృష్ణ తత్వాన్ని ప్రచారం చేసినటువంటి అద్భుత నిదర్శనముగా ప్రపంచంలో నిలిచిపోయారు ప్రభుపాద స్వామి వారు.
International Society.
అంటే కానీ విదేశాలలో ప్రకటించబడిన శ్రీకృష్ణ తత్వం ఇంకా మన తెలుగు రాష్ట్రాల్లో, మన భారతదేశంలో ఇంకా గ్రామ గ్రామానికి వెళ్ళలే. కాబట్టి ఇలాంటి దాసులందరూ కూడా, కృష్ణ దాసులందరూ కూడా ఎక్కడ